Hi friends, welcome to my channel. చూడండి, దోశలు పోసుకొని తింటున్నామండి ఈరోజు. చల్ వేడివేడిగా చల్లగా ఉంది కదా వాతావరణం, వేడివేడిగా గుడ్డు దోశ అదే గుడ్డు దోశ అండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో.
నిన్నప్పుడుగా చెప్పింది. ఇంట్లో పచ్చడి ఉంది, పచ్చడి వేసుకోండి. గుర్తొస్తుంది వాళ్ళకైతే.
పొగ్గ గ్యాస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే పొయ్యి మీద చేస్తా అన్నాం. గుడ్డు దోశ వల్ల కలర్స్ కాపాడుతుంది. రాలా ఇంకా
కూర
నేను వెనక పేరు తీసుకోవాలి.
ఇగో మా చిన్నోళ్ళని కూడా దోలుకొస్తున్నాం మేమే. ఇంకా పెద్ద అసలు వస్తుంది.
ప్లేట్ తెచ్చుకో.
ప్లేట్లు లేవు ఇంకా
అంటే మా పేట గడిగిపో.
ఏయ్ గుడ్డు దోశ
అబ్బా ప్లేట్ వచ్చేసిన తెచ్చేదే
బాగా
అమ్మో అందా బావా,
ప్లేట్
మంచి చూడు, ఇంట్లో పచ్చడి ఉంది వేసుకుపోమంటుంటేవా.
ఓ ఇంట్లో ఉంది పో. గుడ్లుకో కావాలి ఇది గుడి దోసి.
ఇంకొక మనిషి
ఎట్టుందా?
ఇంకొక మనిషి అటు
సూపర్గా ఉందా?
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది గుడ్డు దోశ.
ఇంకొక మనిషి అటు పోయాడా?
ఎటవేడ.
ఏ మనిషి, ఎక్కడ మనిషి, ఎలాంటి మనిషి?
సరే ఫ్రెండ్స్, గుడ్డు దోశ అయితే చాలా బాగుందంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్లు మటుకు కొట్టబాకండి.
సచిన్.